ఆ, అన్నా నేను ఒకటే చెప్తాను, ఈ alekhya chitti pickles అనేది మంచిగా డిమాండ్ ఉన్నటువంటి పికిల్స్ బిజినెస్ ఇది. బాగా జరుగుతున్న టైంలో ఎవరో ఒక కస్టమర్ ఏదో ఒక మాట అన్నాడని మూడు వేలకు నువ్వు కొనగలవా, మూడు వేలతో నువ్వు పెళ్ళాన్ని సాకలేవా అంటే అది ఎవరికైనా అసహ్యంగా పుడుతుంది. సో నోరు అదుపులో ఉంటే ఊరు మంచిదైతే నోరు మంచిది అవుతుంది అంటారు. I mean నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారు. సో నేనేమంటున్నా అంటే ఇలాంటి మాటలు అనడం వాళ్ళు తప్పు తప్పండి అన్న కూడా.
సో బిజినెస్ చేసుకునే వాళ్ళు అలా అనడము, అమ్మాయిలు ముగ్గురు అమ్మాయిలు ఒక అమ్మని తిట్టడం ఎట్లా చూస్తారు?
అవును అవును, బిజినెస్ చేసుకున్న వాళ్ళను వీళ్ళు తిట్టారు.
బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎంత అదుపులో ఉండాలి? ఒక అమ్మాయిలు అయ్యి ఇంకో అమ్మాయిని వాళ్ళ అమ్మని తిట్టడము, అబ్బాయి వాళ్ళ అమ్మని తిట్టడం ఎట్లా చూస్తారు?
అవును అవునవును, తిట్టకూడదు. బూతులు తిట్టారు, అమ్మన బూతులు కూడా తిట్టింది ఆమె. ఇంకొకటి ఏంటంటే ఒకటి అన్నది, మూడు వేల రూపాయలు పెట్టి నేను కొనగలేను, అది హై కాస్ట్ అంటే మూడు వేల రూపాయలు పెట్టి కొనలేను, నువ్వు బార్గెన్ ఏం చదువుతారా, అది బూతు నా బూతు బూతు అని ఏదో అమ్మ నా బూతు కూడా తిట్టింది. సో ఇలాంటి తిట్టడం తప్పండి, నోరు అదుపులో ఉండాలి.
సో వచ్చి వచ్చి సారీ చెప్పడము మూడు రోజుల తర్వాత,
అవును, ఇప్పుడు వాళ్ళ చెల్లెలు చెప్పింది ఫస్ట్ ఏం చెప్పిందంటే, నేను బై ఛాన్స్ లో మా అక్క వేరే వాళ్ళకి పెట్టి ఆయనకు పెట్టి వేరే వాళ్ళకి పెట్టినా కూడా అది కూడా తప్పే కదా. సో ఏ విధంగా అయినా వాళ్ళు చేసింది తప్పే.
అలా మూడు రోజుల నుంచి వాళ్ళు యూట్యూబ్ లోకి వచ్చి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలకు అసలు?
అవును, ప్రజలకు ఏం చెప్పాలనుకుంటా అంటే మేము మేము ఇప్పటి నుంచి మేము అలాంటి తిట్లు తిట్టము, అలాంటి మాటలు అనము. దయచేసి మాది మా బతుకల్లా మా మా జీవన విధానం అంతా పిక్కిల్ అనే బిజినెస్ పైన ఆధారపడి ఉంది, దయచేసి మమ్మల్ని క్షమించండి అని వాళ్ళ చెల్లెలు చెప్పారు. ఇంకోటి ఏంటంటే ఆమె కూడా వచ్చింది ఈ రోజే రీసెంట్ గా, I mean వచ్చింది, మూడు రోజుల తర్వాత చెప్తున్నారు బై ఛాన్స్ మాదే మిస్టేక్, క్షమించండి, ఈ విధంగా మేము అనేవాళ్ళు. సో క్షమించడం క్షమించడం ఓకే, సో నోరు అదుపులో ఉండాలి. ఇవాళ డిమాండ్ తగ్గిపోయింది, ఏం చేయాలి చెప్పు.
ఒక పక్క కస్టమర్స్ కూడా మమ్మల్ని బూతులు తిట్టారు, మేము ఏడ్చాము ఒక టైంలో అన్నారు.
ఓ కస్టమర్స్ బూతులు తిడితే దాన్ని డిలీట్ చేసి పక్కన పెట్టేస్తే తిడదాం, వాళ్ళు ఏమవుతుంది? మూడు వేలు రెండు వేలు ఐదు వేలు ఉన్నప్పుడు ఒక్కొక్కడు మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం చేస్తారంటే, మేము కొనలేము, అంత ఎందుకు పెట్టావు, ఆ రేట్ ఎందుకు పెట్టావు అని ఆమె ఆమె I mean తిట్టిండొచ్చు. ఏం చేయాలి? డిలీట్ చేయాలి. మీరు ఏంది జీవన విధానం అంతా బిజినెస్ మీద ఆధారపడినప్పుడు, ఏంటి జీవన విధానం బిజినెస్ పిగ్గిల మీద ఆధారపడినప్పుడు మనమే జాగ్రత్త ఉండాలి. ఒక దుకాణం వెళ్ళినప్పుడు ఏం చేస్తాం, కస్టమర్ అనేవాడు వెళ్ళినప్పుడు ఆ పలానాది నాకు అది ఇవ్వు, ఈ ఒక బిస్కెట్ ఒక చాక్లెట్ ఇవ్వు అన్నప్పుడు వాడు దుకాణదారుడు ఏమైనా తిడితే ఏమవుతుంది? ఇప్పుడు పది మంది పోయి చెప్తాడు. ఎవడు కస్టమర్ షాప్కి వెళ్ళిన వాడు ఏం చెప్తాడు, అరే ఆ షాప్కి వెళ్ళాకరా ఆ దుకాణదారుడు వాడు తిడుతున్నాడు, వాడు మంచోడు కదరా అంటే.
షాప్కి వెళ్ళొద్దు కస్టమర్.
అట్లనే ఇది కూడా ఇప్పుడు ఆన్లైన్ ఏమైందంటే చిటికలో ఇట్లా చిటికలో తెలిసిపోతున్నాయి ఏంది అనేది. సో అట్లా బిజినెస్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా కానీ బిజినెస్ కానీ జాబ్ కానీ ఏదైనా చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బిజినెస్ కి ఎందుకు చెప్తున్నానంటే కస్టమర్లో అట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది.
సో మళ్ళీ
కస్టమర్లు రావడం, తీసుకోవడం తీసుకోవడం దాన్ని అప్లై ఆర్డర్ పెట్టుకోవడం ఇవన్నీ. సో ఇప్పుడు అంతేగాని జొమాటోను ఒకటి ఎవడో మధ్యలో ఫుడ్ తింటే దానికి ఒక ఎవడో నాగపూర్లోనో మహారాష్ట్రలో ఎక్కడో వాడు తీసి ఓపెన్ చేసి ఫుడ్ తింటే దానికి క్షమాపణలు చెప్పి అక్కడ వాడిని తీసేసి జొమాటో వాడు అంత పెద్ద కంపెనీ వాడే తీసేస్తే అక్కడ క్షమాపణ, అక్కడ జరిగిన తప్పు. సో అట్లా నేనేమంటానంటే తప్పు జరిగింది కాబట్టి క్షమాపణ కోరుకుంటున్నాను.
Okay.
Okay.